ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశుల్లో చివరి రాశి మీనరాశి వారి jyotishyam భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్న శాస్త్ర ప్రకారం మీనరాశి వారి జాతకం రేవతి నక్షత్రం వారు రేవతి నక్షత్రంలో పుట్టినవారు కావచ్చు, అలాగే ఉత్తరాభద్ర నక్షత్రంలో పుట్టినవారు కావచ్చు, మీనలగ్నంలో పుట్టినవారు కావచ్చు, మీనరాశి పేరు ప్రకారం ఉన్నవారు కావచ్చు. వారి జాతక బలం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన ప్రశ్న శాస్త్రంలో జానకిరామ్ని అడిగి చూద్దామండి. దా జానకిరామ్, మీనరాశి వారి జాతకం ఎలా ఉంది సెప్టెంబర్ మాసం చూడు. ప్రశ్న శాస్త్రం అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, విద్యది, ఉద్యోగంది, వ్యాపార బలంది, కుటుంబ బలంది చూడు. మీనరాశి వారి జాతకంలో చెప్పాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వచ్చిండండి, శివుడు, పార్వతి, వినాయకుడు వచ్చిండు, అలాగే ఆంజనేయ స్వామి వచ్చిండు, జెండాపై కపిరాజు వచ్చిండు. ముఖ్యంగా ఈ మీనరాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం చాలా వరకు క్రిటికల్ పొజిషన్ ఉన్నదండి వారి పేరు మీద. అని నూటికి యాభై శాతం మంచిగా ఉన్నది, యాభై శాతం నెగిటివ్, యాభై శాతం పాజిటివ్ ఉందండి వారి పేరు మీద. ఆదాయం పదకొండు ఉంటుందండి, ఖర్చు తొమ్మిది రూపాయలు ఉంటుంది, రెండు రూపాయలు లాభం ఉంటుంది వారి జాతక బలానికి. సాయం చేసేవారు ఆరుగురు, ఇబ్బందులు పెట్టేవారు ఆరుగురు, సరి సమానం. కానీ స్త్రీలతో విరోధాలు చాలా వచ్చే అవకాశాలు ఉన్నాయండి. స్త్రీలతో అంటే వివాహమైన వారు భర్త భార్య కావచ్చు, తల్లి కావచ్చు, వదిన కావచ్చు, అక్క కావచ్చు, చెల్లె కావచ్చు, లేదా బయటి వారు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, రక్త సంబంధులు కావచ్చు, విరోధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ స్త్రీలతో విరోధాలు మాత్రం దూరంగా ఉండటం చాలా వరకు మంచిదండి వీరి జాతక బలానికి. అలాగే స్త్రీలకు పురుషులతో కూడా విరోధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఖచ్చితంగా లేనిపోని నిందలు, చిక్కులు, చికాకులు, చేయని దానికి చేసినని, చెప్పని దానికి చెప్పినని, తిట్టని దానికి తిట్టినని, తిరగని దానికి తిరిగినని, ఇలాంటి రూమర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయండి. కానీ ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే ఆత్మశక్తి చాలా ఉంటుంది కాబట్టి, ఆత్మవిశ్వాసం అలాగే మనోబలం చాలా ఉంటుంది కాబట్టి వీరు వీటిని చలించరండి. కానీ చలించరు కానీ మాత్రం కో టైం మాత్రం ఎంత ఆత్మశక్తి ఉన్నా, ఎంత మనోశక్తి ఉన్నా మాత్రం నిజం కంటే అబద్ధానికి మాత్రం ఎవరైనా రియాక్ట్ అవుతారండి, ఎవరైనా నమ్ముతారండి. ఇలాంటి సమస్యలు వస్తాయి కాబట్టి. కానీ మాత్రం భయపడకపోయినా పర్వాలేదు, కొద్దిగా తగ్గినట్టు కనిపించడం చాలా వరకు మంచిది. మీనరాశి వారు, రేవతి నక్షత్రం వారు ఖచ్చితంగా మాత్రం మరి జాతకంలో చూడాలంటే మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. రామరామ జయ జ రామరామ జయ రామ రామ శ్రీరామ రక్ష సర్వజగద్ రక్ష అనేది వారి నోటి వెంట ఖచ్చితంగా ఉండాలండి, స్త్రీలకైనా పురుషులకైనా. అలాగే కలియుగ మంత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం కరెక్ట్ వారి జాతక బలానికి. అలాగే శ్రీకృష్ణుని ఆజ్ఞ తీసుకొని మాత్రం హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే రామ కృష్ణ కృష్ణ హరే హరే రామ రామ హరే హరే అనే వాక్యం కూడా వారి నోటి అంట ఉండాలండి, చాలా వరకు మంచిది. ఇక ఆటంకాలు పోవడానికి గణేశుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. ఇంకా వీరి జాతక బలానికి ఆరోగ్య సమస్యలు ఉన్నవారు వీరి పేరు వీరి పేరు మీద చూడాలంటే ఆహార పదార్థాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. నరాల మీద, బొక్కల మీద మాత్రం, అలాగే మాత్రం చర్మం మీద ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది.
ఒక్కోసారి పడితే దయ్యం నిద్ర పడితే, లేకుంటే అసలు నిద్ర పట్టదు. అధికారం నుంచి పడితే నిరంతరంగా నొప్పులు వచ్చే నొప్పులు వచ్చే అవకాశం ఉంటుందండి. నిద్ర సరిగా ఉండదు. ఆహార పదార్థాలు కూడా ఇబ్బంది ఉంటుంది. అయితే దయ్యం నిద్ర అవుతుంది, లేకుంటే అసలు నిద్ర పట్టదు. కానీ మాత్రం తినే కాడ తాగే కాడ చాలా జాగ్రత్త పాటించాలండి. కొన్ని ఆహార పదార్థాలు పడవండి. కాబట్టి మాత్రం ఇబ్బందులు పడాల్సి వీరికి ఆహార పడని ఆధార ఆహార పదార్థాలు పడని ఆహార పదార్థాలు మాత్రం తినకపోవడమే మంచిది వీరి జాతక బలానికి. కానీ మాత్రం ఉత్తరాభద్ర నక్షత్రం వారు చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉందండి వీరి వారి వీరి జాతక బలం మీద. ఎల్నాటి శని ప్రభావం చాలా ఉన్నది వీరి పేరు మీద. కానీ మాత్రం శని ఏడున్నర సంవత్సరాలు ఉంటుందండి. మూడు రకాలు ఉంటుందండి. రెండున్నర సంవత్సరాలకు ఒక్కొక్కసారి ఒక్కొక్క ఒక్కొక్క రకంగా ప్రభావం చూపిస్తుంది. రెండున్నర సంవత్సరాలు పొంగు ఉంటుందండి. రెండున్నర సంవత్సరాలు వారి జాతక బలంలో చూడాలంటే మంగు ఉంటుందండి. రెండున్నర సంవత్సరాలు కొంగు ఉంటుందండి. ఇప్పుడు వీరికి జాతకంలో చూడాలంటే మాత్రం మంగు ఉంది. అంటే వీరు చాలా డల్గా ఉంటారండి ఈ రాశివారు. వీరు ఎంత రాజయోగంలో ఉన్నవారు కావచ్చు, కోటేశ్వర యోగంలో ఉన్నవారు కావచ్చు, సెలబ్రిటీ రంగంలో ఉన్నవారు కావచ్చు, ఎంత రాజయోగంలో ఉన్నవారు కావచ్చు, చాలా వరకు డల్గా ఉంటారు. ఆ సమస్యలు తీరిపోవాలంటే మాత్రం వీరికి అధికమైన ఆలోచన చేయకపోవడం మంచిది. మనోవ్యాధికి మందు ఉండదండి. కాబట్టి మనోవ్యాధి పెట్టుకోవద్దు ఈ రాశివారు. అలాగే వ్యాపారం చేస్తున్నవారు నిదానంగా పాటించడం చాలా వరకు మంచిది. అలాగే ఉద్యోగం చేస్తున్న వారికి మాత్రం ఆకస్మికంగా ఉద్యోగం మీద విరక్తి కలిగే అవకాశాలు ఉంటాయి. కొలీగ్స్తో కానీ బాసులతో కానీ విరోధాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆకస్మికంగా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది, సస్పెండ్ అయ్యే అవకాశం ఉంటుంది, లేనిపోని నష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక సంసారంలో కూడా భార్యాభర్తలతో విరోధాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. సంతానపరంగా కూడా కుటుంబపరంగా కూడా సమస్యలు ఉంటాయండి. కుటుంబంలో ఒకరి మనసులో ఒకరు ఉండరండి. ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. చెప్పేటప్పుడు బాగానే ఉంటారు, చేసేటప్పుడు ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. కానీ మాత్రం భర్త మాట భార్యకు నచ్చదు, భార్య మాట భర్తకు నచ్చదు, తల్లి మాట తండ్రికి నచ్చదు, తండ్రి మాట తల్లికి నచ్చదు. ఇలాంటి చికాకులు చాలా ఉంటాయి. కానీ మాత్రం వీళ్ళందరూ మంచిగా ఉన్నప్పుడు మాత్రం ఎవరో పనికి రాని వాళ్ళు ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉంటాయండి. ఈ సమస్యలు తీరిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా ఆంజనేయ స్వామిని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా మాత్రం చాలా వరకు ఇబ్బందులు ఉన్నవారు ఆంజనేయ స్వామి దండకం చదవటం మంచిది, హనుమాన్ చాలీసా చదవటం మంచిది. వివాహమైన వారు చేయొచ్చు, పిల్లలు చేయొచ్చు, బాలలు చేయొచ్చు, పెద్దలు చదవచ్చు, చాలా వరకు మంచిది. అలాగే ఆంజనేయ స్వామిని ఆకుపూజ చేపించడం, మంగళవారం రోజు మాత్రం సింధూరం ఆ స్వామికి మాత్రం సింధూరం పోయటం, మల్లెపూల మాల వేసి పూజ చేయటం, అలాగే మాత్రం తీపి వస్తువులు చిన్నపిల్లల్ని తినిపించటం చాలా వరకు మంచిది. పంచముఖి ఆంజనేయ స్వామిని పూజ చేయటం, కాలభైరవుని పూజ చేయించడం చాలా వరకు మంచిది. అలాగే గోధుమ రొట్టెలు మాత్రం గోవులకు తినిపించడం, కానీ మాత్రం గ్రాసాలు అంటే గడ్డి గోమాతని తినిపించటం. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం సద్బ్రాహ్మణుల్ని సత్కరించడం, వికలాంగులు కావచ్చు, దివ్యాంగులు కావచ్చు, లేదా వయసులో ఎక్కువ ఉన్నవారు కావచ్చు, చేత కాని వారు కావచ్చు, అటు అటువంటి వారిని వీరు సహాయం చేయటం చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం ఏది చేసినా చాలా వరకు మంచిది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా గృహం నిర్మాణం చేయాలనుకునేవారు, గృహం కట్టాలనుకునేవారు, కొత్త పనులను మొదలు పెట్టాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిదండి. కార్తీక మాసం ఘడియల మాత్రం మంచిగా ఉంటుంది. ఇల్నాటి శని ప్రభావం మంగోస్థానంలో ఉంది కాబట్టి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. ఖచ్చితంగా వీరు సద్బ్రాహ్మణులతో మాత్రం శనీశ్వరుని శాంతి చేపించడం చాలా వరకు మంచిదండి. చాలామంది మాత్రం మేము శనీశ్వరుని పూజ చేస్తున్నామండి, వారం వారం చేస్తున్నామండి, ప్రతి గుడి తిరుగుతున్నామండి, కానీ నవగ్రహాలని పూజ చేస్తున్నామండి, అయినా సరే మాకు మంచి కావట్లేదని చాలామంది అనుకుంటారండి. కానీ మాత్రం శనీశ్వరుని పూజ చేసినంత మాత్రాన శని తగ్గదండి, శని వెళ్ళిపోడండి. ఇచ్చే ప్రాప్తం ఇస్తూనే ఉంటాడు, పెట్టే ఇబ్బంది పెడుతూనే ఉంటాడు. కానీ మాత్రం శని తగ్గేంత వరకు చేస్తూనే ఉండాలండి. మీకు వీలైతే సొంతంగా చేయండి, మీకు వీలు కాకుంటే సద్బ్రాహ్మణులతో చేయించండి. కానీ లాస్ట్కు మీకు మంచి ఫలితాలు కలిగి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. చాలామంది మాత్రం ఏమనుకుంటారంటే, అరే ఫలానా అయ్యగారు చెప్పిన, ఫలానా jyotishyam వారు చెప్పినారు, శనిని పూజ చేపి చేపిస్తే శని తగ్గుతుంది, మంచిగా అవుతుందని అనుకుంటారు. అది అపోహ అండి. ఒకసారి చేయటం కాదు, తగ్గేంత వరకు ఆ ఆ టైం ఉన్నంత వరకు శని ఎన్ని రోజులు ఉంటుందో, శనీశ్వరుడు చెడు స్థానం ఎన్ని రోజులు ఉంటాడో అన్ని రోజుల వరకు చేయటం మంచిది. మంచి స్థానంలో ఉన్న చేసినా కూడా మంచిదే, చెడు స్థానంలో ఉన్న చేసినా కూడా మంచిగా అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఇలాంటి సమస్యలకు మాత్రం కులంకుశంగా చాలా వరకు మాత్రం సద్బ్రాహ్మణులు సరిగా అడిగి మాత్రం చేపిస్తే చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతక బలానికి విదేశాన యోగంలో కలిసి వస్తుంది. రాజకీయ రంగంలో మాత్రం ఇబ్బందులు తప్పవు. ముఖ్యంగా మాత్రం రేవతి నక్షత్రం వారు జాగ్రత్త పాటించాలి. ఉత్తరాభద్ర నక్షత్రంలో పుట్టిన వారు కూడా జాగ్రత్త పాటించాలి. వెండి బంగారం కలిసి రాదు, వాహనం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, భూమి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యవసాయదారులకైతే ఇబ్బందులు తప్పవండి. కానీ ఈ చంద్రగ్రహణం రోజులు మాత్రం చాలా జాగ్రత్త పాటించాలి. సంతానం ఉన్నవారు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, అలాగే గర్భవతులు కావచ్చు, చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. చాలా జాగ్రత్త పాటించాలి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.